ఈరోజు మధ్యాహ్నం లంచ్లకి ఏం కూర చేయాలా అనేసి నిన్నటి నుండే ఆలోచించుకుంటుండింటి. ఎందుకు అంటే మొన్ననే ఊరికైతే పోయినింటిం కదా, ఇక పోయే రోజు అయితే ఎక్కువ తీసుకుంటే పాడైపోతాయని ఆ రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా తక్కువనే తెచ్చిన. ఇక అందులో కూడా ఆల్మోస్ట్ అన్ని వండేసిన, ఈ బెండకాయలు మాత్రమే మిగిలిన. ఇక బెండకాయ ఫ్రై చేద్దామా, మా కొడుకు తినడనమాట. అంటే అంత గట్టిగా పిల్లలకు పెట్టుడు కూడా మంచిది కాదు. ఇక అట్లా అని చెప్పి ఏం చేయాలా అని ఆలోచిస్తే సరేలే బెండకాయ పులుసు అయితే పెడదాం ఈ రోజు అని చెప్పేసి. ఏందో తెలియదు, పులుపులు ఎక్కువ తినలేమండి. మా అంటే ఒక పూట మంచినే తింటాము, ఇక రెండో పూట కూడా అదే తినాలనుకోండి కడుపులో మంట వచ్చేస్తుంది. సరేలే ఇక కూరగాయలు ఏం లేవు కదా, ఇది ఒకటే దిక్కు అన్నట్టుగా ఇక చేసుడైతే మొదలుపెట్టిన. ఈ స్టైల్ అయితే మా అమ్మమ్మ చేస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, మరి మీరు ఏ విధంగా చేస్తారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే పులుసులో ఒక 2 చెంచాలంత అయితే శనగపిండి అయితే వేస్తా అనమాట. ఇక ఏంది ఎట్లా అనేది ఛానల్ నేమ్ కింద ఫుల్ వీడియో ట్యాగ్ చేసిన, చెక్అవుట్ చేయండి. Bye bye.